మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మొన్న బోయిన్పల్లి, నేడు మోండా మార్కెట్. తలసాని శంకర్ యాదవ్ స్థానంలో స్కైలాబ్ స్థానం పదిలం కాబోతుందా? బోయిన్పల్లి వెజిటబుల్ గూడ్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిగా ఎంట్రీ ఇచ్చిన ఆయన మోండా మార్కెట్ బాధ్యతలు కూడా అందుకోబోతున్నారా? చెరగని ముద్రగా ఉన్న మార్కెట్ వారి మార్కును పదిలం చేసుకోబోతున్నారా? నాటి నుంచి నేటి వరకు మార్కెట్ అభివృద్ధికి వెన్నంటి నిలిచిన ఆ కుటుంబం ఆ పేరును అలానే ఉంచుకునేందుకు సిద్ధమైందా? శంకర్ యాదవ్ జ్ఞాపకాలతో వారు చేస్తున్న కార్యక్రమాలు వారి గుర్తింపును మరింతగా పెంచబోతున్నాయా? అండా దండగా ఉన్న మాజీ మంత్రి తలసాని సోదరులకు పూర్తి సహకారంగా నిలుస్తారా? తలసాని వెంకటేష్ యాదవ్ నుంచి మొదలైన మార్కెట్ ప్రస్థానంలో చక్రం తిప్పే నేతగా రవీంద్ర యాదవ్ మారబోతున్నారా? వాచ్ ఫోకస్ మార్కెట్ పై తలసాని స్కైలాబ్ గురి. నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ మోండా మార్కెట్ నుంచి మొదలుకొని బోయినపల్లి మార్కెట్ వరకు తలసాని కుటుంబానికి ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. నాడు వారికి ఆ మార్కెట్ ఆధారం కాగా ఎంత ఎదిగినా వారు మాత్రం ఆ మార్కెట్ నుంచి తప్పుకోలేదు. వారికి ఊహ తెలిసిన నాటి నుంచి మార్కెట్తో సత్సంబంధాలుండగా మోండా మార్కెట్లో మొదలైన వారి ప్రస్థానం బోయినపల్లి మార్కెట్ వరకు చిరస్థాయిగా నిలిచింది. వారి తండ్రి వెంకటేశ్వర యాదవ్ జ్ఞాపకార్థం కాంస్య విగ్రహాన్ని సైతం మోండా మార్కెట్లో ఏర్పాటు చేయగా ఆయన చేసిన సహాయ సహకారాలకు గుర్తుగా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే శంకర్ యాదవ్ మోండా మార్కెట్ అధ్యక్షుడిగా, బోయినపల్లి వెజిటేబుల్ కమిషన్ ఏజెంట్ అధ్యక్షుడిగా పనిచేయడంతో పాటు గూడ్స్ అసోసియేషన్ కి అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన మరణంతో ఆ స్థానం ఖాళీగా మారగా ఇక ఆ స్థానంలో ఎవరు వస్తారని వారంతా ఎదురు చూశారు. ఆ సమయంలోనే అంతటి అధ్యక్ష పదవికి న్యాయం ఎవరు చేయగలరని భావించిన తరుణంలో రవీందర్ యాదవ్ అలియా స్కైలాబ్ పేరు తెరపీదికొచ్చింది. శంకర్ యాదవ్ల పనితనం చూపించగల నాయకుడు కావడంతో ఇప్పటికే గౌరవ అధ్యక్షుడిగా వెజిటేబుల్ గూడ్స్ అసోసియేషన్ ఏకగ్రీవంగా ఎన్నిక చేసింది. ఈ తరుణంలో మోండా మార్కెట్ అధ్యక్ష పదవి కూడా ఖాళీ కావడంతో ఇక అసోసియేషన్ మెంబర్లు కూడా స్కైలాబ్ పైనే ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. త్వరలో అధ్యక్ష పదవి కూడా ఆయనకే అందించాలని భావిస్తుండగా అదే స్థాయిలో ఆయనకు ఆహ్వానం పలుకుతున్నారు. ఇప్పటికే గూడ్స్ అసోసియేషన్ సమస్యలపై త్వరలో పోరాటం చేసి పరిష్కారం చేసేందుకు రవీంద్ర యాదవ్ సిద్ధమవుతుండగా మరో అధ్యక్ష పదవికి కూడా ఎన్నిక కానున్నట్లు సమాచారం. నేడు తలసాని శంకర్ యాదవ్ జ్ఞాపకార్థం నిర్వహించిన కార్యక్రమంలో అసోసియేషన్ మెంబర్లు ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుండగా శంకర్ యాదవ్ తమతో గడిపిన జ్ఞాపకాలతో అశ్రు నివాళుల కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. వెంకటేష్ యాదవ్ విగ్రహం వద్ద talasani srinivas yadav నివాళుల కార్యక్రమం ఏర్పాటు చేయగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి talasani srinivas yadav పాల్గొని సోదరుడు చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. తలసాని శంకర్ యాదవ్ కు మార్కెట్తో ఎంతో అనుబంధం ఉండగా ఆ మార్కెట్ నుంచి తన వ్యాపారాలను ప్రారంభించి పది మందికి సహాయాలు చేస్తూ ఎదిగిన ఆయన సేవలను అసోసియేషన్ మెంబర్లు తలుచుకున్నారు. మార్కెట్ చిరు వ్యాపారుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం విజయవంతం చేశారు. మార్కెట్ జనరల్ సెక్రటరీ మధు ఆధ్వర్యంలో కార్యక్రమం జరగగా తలసాని సోదరులు నర్సింగ్ యాదవ్, మహేష్ యాదవ్, ధర్మేంద్ర యాదవ్, రవీంద్ర యాదవ్, కుమారులు తలసాని సాయి కిరణ్ యాదవ్, శివలాల్ యాదవ్, అసోసియేషన్ మెంబర్లు రాజేష్, జయదాస్, వెంకటేష్ యాదవ్, రాజు, జలన్, ప్రవీణ్, సత్య, రాజేష్, స్థానిక నాయకులు ఆకుల రూపా హరికృష్ణ, నాగులు రాములు, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, శ్రీహరి శ్రీనివాస్ గౌడ్, కిషోర్ కుమార్, లక్ష్మీపతి శేఖర్, జయరాజ్ మహేష్ తో పాటు పలువురు పాల్గొనగా కార్మికుల కోసం అహర్నిశలు తన సోదరుడు కృషి చేశారని ఆయన సేవలు మరవలేమంటూ talasani srinivas yadav తెలియజేశారు. తలసాని శంకర్ యాదవ్ మృతిపై పలువురు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఆయన జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తుండగా ఆయన స్థానంలో తలసాని రవీంద్ర యాదవ్ రావాలంటూ ఇప్పటికే పలువురు ఆహ్వానం పలుకుతుండగా మార్కెట్ గడ్డ తలసాని అడ్డా అంటూ నాటి నుంచి నేటి వరకు అదే వారసత్వం కొనసాగుతుండగా వారితోనే తమ సమస్యల పరిష్కారం జరుగుతుందని అసోసియేషన్ మెంబర్లు, కార్మికులు కోరుకుంటుండడం విశేషం. తెలంగాణ రాష్ట్ర డీజీపీగా జితేందర్ ఐపీఎస్ బాధ్యతలు స్వీకరించారు. తన కార్యాలయంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య బాధ్యతలు అందుకోవడంతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి తనకు బాధ్యతలు అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఐపీఎస్ బ్యాచ్ చెందిన ఆయన ప్రస్తుతం హోమ్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండగా నేడు బదిలీపై డీజీపీగా బాధ్యతలు అందుకున్నారు. డీజీపీ బాధ్యతలు స్వీకరించిన రవి గుప్తా ప్రస్తుతం హోమ్ డిపార్ట్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా బదిలీ కాగా ఆయన స్థానంలో జితేందర్ బాధ్యతలు స్వీకరించారు.
శ్రీమన్ మందు కటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీయం సరసిజాం వందే.
ఎమ్మెల్యే ఇంజనీర్గా మారారు. తన నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులపై తనిఖీలు నిర్వహించారు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారా? బడ్జెట్ సరిపోతుందా? సమయానికి బిల్లులు వస్తున్నాయా? నాణ్యత ప్రమాణాలు ఎలా ఉన్నాయి అంటూ ఏకతాటిగా గంటసేపు అల్వాల్ టిమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించి పలు సలహాలు సూచనలు అందించారు. ఇంజనీర్గా మారిన ఎమ్మెల్యే ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. ఏమిటి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఎలా గెటప్లో దర్శనమిచ్చారు అనుకుంటున్నారా? తలపై రక్షణా కవచాన్ని ధరించి ఇంజనీరింగ్ బొగ్గు గనులోకి వెళ్లినట్లుగా contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన అనుచర వర్గంతో కలిసి దర్శనమిచ్చారు. తలపై హెల్మెట్ పెట్టుకుని నూతనంగా నిర్మిస్తున్న ట్రిమ్స్ భవనాన్ని అనువనువున శ్రీ గణేష్ పరిశీలించారు. భారీ వ్యయంతో కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని అల్వాల్ టీమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను కొనసాగుతున్నాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ బుధవారం టీమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించారు.
ఇక్కడేమో కిచెన్ అండ్ డైనింగ్.
ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు అల్వాల్లోని టిమ్స్ ఆసుపత్రి నిర్మాణ భవనానికి శ్రీ గణేష్ చేరుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పలు విభాగాల ఇంజనీర్ విభాగం అధికారులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. వారితో కలిసి టిమ్స్ నిర్మాణ పనులను పరిశీలిస్తూ వివరాలను అడిగి తెలుసుకున్నారు. భవనం గ్రౌండ్ ఫ్లోర్ నుండి రెండంతస్తుల వరకు జరిగిన నిర్మాణాలను పరిశీలిస్తూ ఇంజనీర్లతో పలు విషయాలు అడిగి తెలుసుకుంటూ శ్రీ గణేష్ ముందుకు సాగారు. కోట్లాది రూపాయలతో సుమారు పన్నెండు వందల బెడ్స్ తో ఆసుపత్రిని నిర్మించేందుకు శరవేగంగా పనులు జరుగుతున్నాయి. విశాలమైన స్థలం ఉండడంతో అదనంగా మరో రెండు వందల బెడ్స్ తో పద్నాలుగు వందల బెడ్స్ గల ఆసుపత్రిగా తీర్చిదిద్దున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి నిధులు మంజూరు చేయించనున్నట్లు శ్రీ గణేష్ వెల్లడించారు. ఆసుపత్రి నిర్మాణ పనులు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్కు పూర్తవుతాయని, పలు జిల్లాలతో పాటు కంటోన్మెంట్ వాసులకు టిమ్స్ ఆసుపత్రి ఎంతగానో ఉపయోగపడుతుందని శ్రీ గణేష్ అన్నారు. ఎక్కడా పనులు నిలిచిపోకుండా ఎప్పటికప్పుడు బడ్జెట్లు కేటాయిస్తూ వేగవంతంగా ఆసుపత్రి నిర్మాణ పనులు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని శరవేగంగా పనులు పూర్తి చేయడం జరుగుతుందని, తన వంతు సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందించడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు.
ఈ హాస్పిటల్ కంప్లీటేషన్ అయితే ఈ చుట్టుముట్టున్న మూడు నాలుగు జిల్లాల వారికి అందరికీ పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది. పేదలే కాకుండా కూడా ధనవంతులు కూడా ఇది కార్పొరేట్ స్థాయిలో ట్రీట్మెంట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఎవరైనా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రైవేట్లో వెళ్ళి భారం కాకుండా, ఆర్థిక భారం కాకుండా అందరికీ అందుబాటులో ఉంటుంది. అందరికీ మంచి వైద్యం అందించాలన్న ఉద్దేశంతో ఏదైతే ప్రభుత్వం.
నిన్న మొన్నటి వరకు రాజకీయ నాయకుడిగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కలియ తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తూ వచ్చిన శ్రీ గణేష్ నేడు ఓ బిల్డర్గా, ఓ ఇంజనీర్గా తన అనుభవాన్ని అధికారులతో పంచుకున్నారు. భవన నిర్మాణ పనులను పరిశీలించడమే కాకుండా నాణ్యతా ప్రమాణాలను అడిగి తెలుసుకుంటూ ఎక్కడి నుంచి ఏ సామగ్రి వస్తుంది, ఎక్కడ ఇసుక వాడుతున్నారు, ఇలా అనేక ప్రశ్నలు ఇంజనీర్లను అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే రాకతో టిమ్స్ ఆసుపత్రి నిర్మాణంలో భాగస్వాములైన ఇంజనీర్లు సైతం క్యూ కట్టి మరీ శ్రీ గణేష్ కు పలు వివరాలు అందజేస్తూ వారు పూర్తి సహకారాన్ని అందించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలకు వారి నుంచి వచ్చే స్పందన చూసి శ్రీ గణేష్ సైతం కంటోన్మెంట్ విలీనంతోనే కంటోన్మెంట్ పరిస్థితులు చక్కదిద్దవచ్చనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేతో కలిసి టిమ్స్ ఆసుపత్రిని సందర్శించిన వారిలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ vice chairman Chintala Venugopal Reddy, Congress party senior నాయకులు నరసింహన్ కన్నన్, అరవింద్, బాలరాజ్, సదానంద్ గౌడ్, నాగరేన్ సరిత, రషీద్, సతీష్, సుశీల్, ముఖేష్, శేఖర్, అశోక్, అశ్రమ్, సదారాతో పాటు పలువురు పాల్గొన్నారు. పర్యటన అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్, నరసింహన్ కన్నన్, అరవింద్లతో కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. మొదటిసారి పార్టీ కార్యాలయానికి శ్రీ గణేష్ రావడంతో నరసింహన్ కన్నన్, అరవిందులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. పేరుకే పెద్ద హోటళ్లు, రుచిలో బేష్ కానీ వాటిలో మాత్రం వేస్ట్. ఫుడ్ సేఫ్టీ అధికారులు తేల్చిన నిజం అది కాగా వారు మాత్రం అదేమీ లేదంటూ కలర్ లేని కలరింగ్ ఇచ్చేశారు. చూడడానికి బేసిక్ గా కనిపించినా వారు వండే వంటకాలు తింటే మాత్రం ఆసుపత్రి పాలు కావాల్సిందే అంటూ రిపోర్టులు చెప్తుంటే శర మామూలే అంటూ వారు మాత్రం యథావిధిగా వారి వంటకాలు కొనసాగించారు.
తేదీ ముగిసిన ఆహార ధాన్యాలు, శుభ్రంగా లేని వంటగదులు, ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన మాంసాహారాలు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే వాటికి ముగింపే లేకపోగా ఇక త్వరలో చర్యలు అంటూ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ సిద్ధమవుతుంది. మరి ఎక్కడా ఈ హోటల్స్ అనుకుంటున్నారా? Watch focus. మనం చూస్తుంది గ్రిల్ నైన్ రెస్టారెంట్. పలు బ్రాంచీలు నగరంలో ఉండగా రైల్ నిలయం సమీపంలో గ్రిల్ నైన్ రెస్టారెంట్ పై food safety special task force రైడ్లు నిర్వహించింది. మాంసాహార వంటకాలకు గ్రిల్ నైన్ పెట్టింది పేరు. పేరుకు పెద్ద రెస్టారెంట్ అయినా ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా వారి హోటల్పై వంక పెట్టేశారు. మాంసాహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టడంతో పాటు శాకాహారం, మాంసాహారం అని తేడా లేకుండా ఎటువంటి లేబుల్ లేకుండా వాటిని భద్రపరిచారంటూ రెస్టారెంట్ వారిని వివరణ అడిగి తెలుసుకోవడంతో పాటు మసాలా ప్యాకెట్లు, సాస్, చిల్లీ సాసులు రెండు వేల ఇరవై రెండులో గడువు ముగిస్తే వాటిని ఎందుకు పరిశీలించలేదని, దానికి తోడు గులాబీ రోజ్ వాటర్ బాటిల్ స్టోర్ రూమ్లో లభించడంతో ఆహార పదార్థాలు ఉపయోగించుకుని రోజ్ వాటర్ను ఇక్కడికి ఎలా వచ్చిందంటూ నోట్ చేసుకున్నారు. ఫ్రిడ్జ్లో మాంసాహారం నిల్వ ఉంచడంతో పాటు తేదీ ముగిసిన సరుకులు వాడడంపై వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుండగా ఇక ఎలుకలు కీటకాలు రాకుండా చర్యలు తీసుకోవాల్సింది పోయి అంతా ఓపెన్ అంటూ కిచెన్ ఉండడంతో ఇదెక్కడి తీరంటూ ఇది కూడా ఓ నిర్లక్ష్యమే అంటూ వారి తనిఖీలో భాగంగా నోట్ చేసుకున్నారు. ఇలా చాలా తప్పిదాలు జరుగుతుండడంతో పాటు ఎఫ్ఎస్ఐ లైసెన్స్ డిసిప్లే చేయకపోవడంపై వారి సమాధానాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ హోటల్ పేరు మామూలుగా ఉండదు. ఈ పేరు వింటే చాలు నోరు ఊరేలా వంటకాలుండగా ఇక తనిఖీలో దొరికిన తప్పిదాలకు వారు మాత్రం ఇది చిన్న తప్పిదమే అంటూ తెలియజేశారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ హోటల్ పేరు వివాహ భోజనంబు. ప్రముఖ నటుడు సందీప్ కిషోర్ కు చెందిన ఈ హోటల్ ఇది కాగా వారు రూల్స్ మీరారంటూ అధికారులు సోషల్ మీడియాలో పెడితే వారు మాత్రం అంతా సవ్యంగా ఉందంటూ తెలియజేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే సంగీత్ వద్ద గల హోటల్లో రైస్ బ్యాగ్ తేదీ అయిపోయిన తర్వాత కూడా వంటకానికి వాడుతున్నారంటూ మొదటి ఫిర్యాదు కాగా ఇక కొబ్బరి తురుముకు సింథటిక్ కలర్లతో కూడిన ది కొనుగోలు చేశారంటూ ఫుడ్ సేఫ్టీ అధికారులు తేల్చారు. స్టీల్ కంటైనర్లో ఉంచబడిన పదార్థాలను ఎటువంటి లేబుల్ లేదని, దానికి తోడు డస్ట్బిన్లు సరిగ్గా మూత కూడా వేయలేదని, కిచెన్ రూమ్ లో అపరిశుభ్రంగా ఉందని వారి తనిఖీలో బయటపడ్డ నిజం ఇది అంటూ తెలియజేసింది. హోటల్ యాజమాన్యం మాత్రం బియ్యం పాతవైతేనే రుచితో బాగా ఉంటుందని, బియ్యానికి గడువు ముగియడం ఉండదంటూ తెలియజేస్తుండగా మిగతా అన్నిట్లోనూ తాము బేషని చెప్పారంటూ సెలవివ్వడం విశేషం.
అక్కడక్కడ వాళ్ళు వాళ్ళు మాకు ప్రశంసన ఇచ్చినది ఏంటంటే రైస్ ఒకటి మీరు జాగ్రత్త వాడాలి, కిచెన్లో క్లీనింగ్ ఒకటి మీరు జాగ్రత్తలు పెట్టాలి అని చెప్పి చెప్పారు. మేము దాని ఆదేశాలను మేము అనుసరించాం. మాకైతే ఇంకా ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా మేము ఇంకా జాగ్రత్త పడతాం ఖచ్చితంగా. అందరికీ ధన్యవాదాలు.
నగరంలో ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ అధికారులు టాస్క్ ఫోర్స్ టీంను ఏర్పాటు చేసి చక్కర్లు కొట్టిస్తుండగా ఇక రోజుకో ప్రాంతంలో రెస్టారెంట్లను గడగడలాడించడంతో పాటు రూల్స్ మారితే ఇక చర్యలే అంటూ హెచ్చరిస్తున్నారు. మన పక్కన ఉన్న జీహెచ్ఎంసీలో ఇంతటి ఆంక్షలతో రైడ్ జరుగుతుండగా మన కంటోన్మెంట్ లో మాత్రం ఏలు గడుస్తున్నా ఇంతవరకు తనిఖీలు లేదు, పట్టించుకునే వారు లేరు అన్నట్లుగా పరిస్థితి ఉండగా అసలు ఆ డిపార్ట్మెంట్ ఉందా లేదా అన్న రకంగా బోర్డు పాలనలో భాగంగా ఉన్నట్లు తెలుస్తుండగా మరి పక్కన ఉన్న జీహెచ్ఎంసీలో విలీనం చేద్దాం అనుకోవడం కన్నా మన రూల్స్ కూడా కఠినంగా ఉంటాయంటూ ఓమారు రుచి చూపిస్తారా లేక మనకెందుకులే ఆ హడావిడి అంటూ వదిలేస్తారా అన్నది వేచి చూడాలి.
తన పనితనంతో ఎంతో మందిని మెప్పించిన అధికారి అతను. పనుల విషయంలో ఎక్కడా రాజీ పడకుండా మెరుగైన సేవలను అందించి తన పేరును చిరస్మరణీయంగా నిలుపుకున్నారు. ఉద్యోగ విరమణ పొందినప్పటికీ ఆయన మంచితనం, అనుభవం ఎంతో మంది అధికారులకు ఉపయోగపడింది. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలతో పాటు ప్రజా ప్రతినిధులతో మంచి సంబంధాలు కొనసాగించి ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. అకస్మాత్తుగా వచ్చిన గుండెపోటు ఆయనను అనంతలోకాలకు తీసుకెళ్లింది. చివరి చూపు చూసేందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు, ప్రజా ప్రతినిధులు, పలు విభాగాల అధికారులు తరలివచ్చి కన్నీటితో శ్రద్ధాంజలి ఘటించారు. మారేడుపల్లి మైసమ్మ దేవాలయం సమీపంలో గంటా రవీందర్ నివసిస్తున్నారు. హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బిలో మేనేజర్గా పనిచేశారు. జీహెచ్ఎంసీలో పలు విభాగాల్లో విధులు నిర్వహించారు. అంకిత భావంతో పనిచేసే రవీందర్ ఉద్యోగుల ఆదరాభిమానాలను పొందగలిగారు. కొన్ని సంవత్సరాల క్రితం పదవీ విరమణ పొందారు. అయినప్పటికీ తన అనుభవాన్ని తోటి ఉద్యోగులకు పంచుతూ వచ్చారు. విశ్రాంత ఉద్యోగిగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ రవీందర్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. మంగళవారం రాత్రి అకస్మాత్తుగా రవీందర్కు గుండెపోటు రావడంతో చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేర్చారు. కొద్దిసేపటికి గుండెపోటుతో రవీందర్ మృతి చెందారు. ఉదయం ఆయన పార్థివ దేహాన్ని నివాసం వద్ద ఉంచారు. పార్టీలకు అతీతంగా నాయకులతో పాటు జీహెచ్ఎంసీ అధికారులు రవీందర్ పార్థివ దేహానికి ఘన నివాళులర్పించారు. Sanath Nagar M L A Talasani Srinivas Yadav, cantonment M L A Sri Ganesh, corporator Kontham Deepika Naresh, Talasani Sai Kiran, board nominated సభ్యుడు రామకృష్ణ, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, golla kittu, సుమన్ సొసైటీ అధ్యక్షుడు మహాత్మారావు, ప్రకాష్, ఉమాశంకర్, టోపీ శంకర్ తదితరులు రవీందర్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. రవీందర్ దహన సంస్కరణను మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో నిర్వహించారు. అంతిమ యాత్ర అశేష జనవాహిని మధ్య కొనసాగింది. గంటా రవీందర్ కు భార్య, కుమారులు, కుమార్తె ఉన్నారు. రవీందర్ మంచితనం, ఆయన చివరి చూపు కొరకు అశేష జనవాహిని తరలి రావడం విశేషం. ఆయన పిలిస్తే చాలు నేతలే కాదు ఎమ్మెల్యేలైనా ఆయన వద్దకు రావాల్సిందే. అంతటి పవర్ ఆ నేతకుండగా రాజకీయాల్లో సీనియర్ అయిన ఆ అమ్మవారి దయతో తమకు అవకాశం తప్పక వస్తుందని నమ్ముతూ అమ్మవారి పండుగలొస్తే చాలు నయాజోస్తో ఆయన ముందుకు సాగారు. ఎవరా నేత అనుకుంటున్నారా? ఆయనే అందరికీ సుపరిచితుడు. నేతలందరిలోనూ సీనియర్ గా ఉంటూ అన్ని రాజకీయాలు చూసి ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ ఎదురు చూస్తున్న సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్. కంటోన్మెంట్ తో పాటు చుట్టూ ఉన్న నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు ఆయన తోడుగా నిలిచి సహాయ సహకారాలు అందించిన వారు కాగా, ఇక ఆయన ఇంట పండుగ వస్తే చాలు పిలిస్తే మేమున్నామంటూ ఆయన ఇంటికి దారి పడతారు. ప్రస్తుతం బాలంరాయలోని ఆయన నివాసంలో ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో భాగంగా తన చిరకాల మిత్రుడు ప్రస్తుత ఎమ్మెల్యే కాలే యాదయ్యతో పాటు నగరంలోని పలువురు నేతలకు ముప్పిడి గోపాల్ ఆహ్వానం పలికారు. ఆయన ఆహ్వానం అందుకున్న పలువురు నేతలు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొనగా అతిథిగా హాజరైన కాలే యాదయ్య ముప్పిడి గోపాల్తో పాటు ఆయన కుటుంబ సభ్యులను ప్రేమపూర్వకంగా పలకరించి గోపాల్ నాటి నేతను తానెప్పునడూ చూడలేదంటూ సెటైర్ వేస్తూనే ముప్పిడి గోపాల్లో అమ్మవారి కళ్యాణ మహోత్సవం అనగానే ఆయన నివాసానికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ఆ యోగాన్ని తాను దక్కించుకున్నట్లు తెలియజేశారు. కళ్యాణ మహోత్సవంలో గోపాల్ కుటుంబ సభ్యులు జయలక్ష్మి, కళావతి నరేష్, రేణుకా, పరమేశ్వరి, వేణుగోపాల్, హనుమంతు, పరమేష్, కిట్టు, వసంత్, మహేష్, కిరణ్, రేఖతో పాటు పలువురు పాల్గొన్నారు. contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వేద పండితులు మంత్రోచ్చారణలతో ఆశీర్వచనం చేశారు. బ్రాహ్మణ సేవా వాహిని టీం సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి శాలువతో సత్కరించి జ్ఞాపికలను అందజేసి ఆశీర్వాదాలను అందజేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సేవా వాహిని సభ్యులు శ్రీ గణేష్ తో పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. బ్రాహ్మణ పరిషత్ పథకాలు త్వరగా అమలయ్యేలా చూడాలని కోరారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బ్రాహ్మణ భవన నిర్మాణం కొరకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. బ్రాహ్మణ సేవావాహిని రాష్ట్ర అధ్యక్షుడు రఘు కిరణాచార్యులు, కమిటీ సభ్యులు వెంకటేశ్వర శర్మ, సీతారామ శాస్త్రి, కొండపల్లి రాకేష్ కుమార్, వెంకటేశ్వరరావు, వెంకట సుధాకర్ రావు, పవన్ కుమార్, శేషం శ్రీకర్, రంగారావు, శ్రీనివాస్ శర్మ తదితరులు శ్రీ గణేష్ను ఆశీర్వదించిన వారిలో ఉన్నారు.
మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త.
మోండా డివిజన్ లోహియా నగర్లో తదితర ప్రాంతాల్లో నెలకొన్న విద్యుత్ సమస్యలను పరిష్కరించాలని ఏఓసీ సెంటర్లోని ఏడీ కార్యాలయంలో అధికారులను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. స్థానికంగా పలు స్తంభాలు శిథిలావస్థకు చేరుకున్నాయని, వర్షాకాలంలో విద్యుత్ శాఖ వస్తున్న పరిస్థితి నెలకొందని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మరికొన్ని చోట్ల నూతనంగా సిమెంట్ విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. లోహియానగర్లో పలువురికి ఉచిత విద్యుత్ పథకం అందడం లేదని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. విద్యుత్ శాఖ అధికారులు సానుకూలంగా స్పందించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. నూతనంగా నిర్మితమవుతున్న ఆలయానికి తన వంతు సహాయంగా ఐదు లక్షల రూపాయలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కేటాయించగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపర్ ప్రతాప్ చేతుల మీదుగా చెక్కును ఆలయ నిర్వాహకులు అందుకున్నారు. కంటోన్మెంట్ చిన్నతోకట్టలోని గడిమైసమ్మ ఆలయం నూతనంగా నిర్మితమైన ఆలయంలో ఈ రోజు గడప పూజలు నిర్వహించారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయానికి దాతలు ముందుకు రావడంపై స్థానికులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. పూజా కార్యక్రమంలో ముఖేష్ యాదవ్, జాజుల క్రాంతి, సాయి జయకుమార్, అశోక్, గజత్, విజయలక్ష్మి, హేమతో పాటు పలువురున్నారు. సమస్య తన దృష్టికి వస్తే చాలు వెనువెంటనే పరిష్కరించి తన మార్పును ఐదో వార్డులో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు గజుల్ భరత్ బదిలం చేసుకున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డులోని సంజీవయ్య నగర్లో గత కొద్ది రోజులుగా చెట్టు కొమ్మల పెద్ద సమస్యగా మారింది. వర్షభావ పరిస్థితులతో పాటు గాలులు వీచిన సమయంలో విద్యుత్ వైర్లకు తగిలి విద్యుత్ సరఫరాకు ఆటంకంగా మారగా సమస్యను స్థానికులు గజుల్ భరత్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో వెంటనే పరిస్థితిని కంటోన్మెంట్ అధికారులకు ఫిర్యాదు చేయగా నేడు కంటోన్మెంట్ సిబ్బంది చెట్ల కొమ్మలు తొలగించి సమస్య పరిష్కరించారు. దీంతో స్థానికులు శంకర్, మానస, స్వప్న, నంద సతీష్లు గజుల్ భరత్ కు కృతజ్ఞతలు తెలిపారు. మోండా డివిజన్లో సమస్యల పరిష్కారమే తన ధ్యేయంగా కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ ముందుకు సాగారు. బోనాలు సమీపిస్తున్న వేళ ఏ సమస్య తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలంటూ అధికారులను కోరడంతో పాటు డ్రైనేజీలు, రోడ్డు వంటి సమస్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలంటూ లిస్టును అందజేశారు. దీపిక అందించిన ఫిర్యాదుతో స్పందించిన అధికారులు ఇక యుద్ధ ప్రతిపాదికన వాటిని పరిష్కరించే పనిలో నిమగ్నమయ్యారు. బస్తీలు, కాలనీలు గుంతలు పడిన రోడ్డు ప్యాచ్ వర్కులు చేయడంతో పాటు పలు ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్య రాకుండా చర్యలు తీసుకున్నారు. బోనాల సమయంలో భక్తులు ఇబ్బంది పడకుండా తమ వంతుగా పనులు చేయించడం జరుగుతుందని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు.
డ్రగ్స్ వాడకం వల్ల కలిగే సమస్యలు, ఆరోగ్యంపై ప్రభావాలు, జీవితం ఎలా చిన్న భిన్నమవుతుందో తెలియజేస్తూ కార్ఖానా పోలీసులు నిర్వహించిన అవగాహన కార్యక్రమం విద్యార్థిని విద్యార్థులను ఆలోచింపచేసింది. మాదక ద్రవ్యాలకు బానిసైతే ఇక జీవితంలో ఎదగలేరని తెలియజేస్తూ పోలీసులు అందించిన స్పీచ్లు వారిని ఆలోచింపజేయగా, ఇక డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో మీరు సైతం భాగస్వాములు కావంటూ యువతరంకు కార్ఖానా పోలీసులు సూచించారు. కంటోన్మెంట్ కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలోని నారాయణ కాలేజీలో నార్కోటిక్ అవగాహన కార్యక్రమాన్ని కార్ఖానా పోలీసులు నిర్వహించారు. కార్ఖానా సీఐ రామకృష్ణ సారథ్యంలో ఏసీపీ రమేష్ అధ్యక్షతన ఎస్ఐలు, కార్ఖానా పోలీసు సిబ్బంది కలిసి కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు డ్రగ్స్ వలన జీవితాలు ఎలా నాశనం అవుతాయో వివరంగా తెలియజేశారు. All India Congress Committee, All India Unorganised Workers Employees Congress Buildings and Other Constructions ఉపాధ్యక్షుడిగా గంగాధర సత్యనారాయణ ఎంపిక చేస్తూ కేకేసీ చైర్మన్ కౌశల్ సమీర్ ప్రకటించారు. కంటోన్మెంట్ మారేడుపల్లికి చెందిన సత్యనారాయణను ఈ పదవి వరించగా కేకేసీ నేషనల్ చైర్మన్ ఉదిత్ రాజ్ ఆమోదంతో పోస్టును అందుకున్నారు. ఈ సందర్భంగా అపాయింట్మెంట్ అందడంతో సత్యనారాయణ ఆనందం వ్యక్తం చేయడంతో పాటు తనకొచ్చిన ఈ పదవితో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేస్తానని, తనకిచ్చిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి పార్టీకి మంచి పేరు తీసుకొస్తానంటూ తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ తన పర్యటనలో స్పీడ్ పెంచారు. డివిజన్లో ప్రతిరోజు పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు పరిష్కరించే దిశగా ముందుకు సాగుతున్నారు. డివిజన్ ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండేలా వార్డు ఆఫీసులను సైతం ఆకస్మికంగా తనిఖీ నిర్వహిస్తున్నారు. బుధవారం సీతాఫల్ మండి డివిజన్ బ్రాహ్మణ బస్తీలో corporator Samala Hema water works అధికారులతో కలిసి పర్యటించారు. స్థానికంగా కలుషిత మంచినీటి సమస్య నెలకొందని పలువురు సామల హేమ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో సంబంధిత సమస్యను పరిష్కరించేందుకు ఆమె కృషి చేశారు. నూతనంగా సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని స్థానికులు సామల హేమకు విజ్ఞప్తి చేశారు. అనంతరం నామాలగుండలోని వార్డు ఆఫీసులో ఆకస్మిక తనిఖీలను సామల హేమ నిర్వహించారు. డివిజన్లో నెలకొన్న సమస్యలను ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు వార్డు ఆఫీస్ ఎంతగానో ఉపయోగపడుతుందని, అధికారులు అందుబాటులో ఉండాలని ఆమె సూచించారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం అమలు కొరకు వార్డు కార్యాలయంలో సంప్రదించి వివరాలు తెలుసుకుని పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.